అవసరం లేదు. వీడియో తీసుకోవచ్చా ఎగ్గు కర్రీ?
అయిపోయినా తీసుకో.
ఈరోజు ములక చీర అంటే తెలుసా? You know ములక చీర.
అంటే ఫిష్ తినాలా? అందుకే నా చాలా మంది ఉన్నారు. ఇలా చేప తెద్దాం అనుకున్నా, బొచ్చ
నేను చేసుకున్నందుకు ములక చీర అంటే కూడా ఎందో తెలియకుండా అయిపోయింది. అదే మా ఇంట్లో అయితే ఎన్ని ఎప్పుడు
తీసుకురా నువ్వు చేప ఫ్రై చేసుకున్నాను. ఫిష్ దొరుకుతాయి, లైవ్ ఫిష్.
ఎన్ని గన చేపలు తెచ్చేది మా ఇంట్లో. ఏమైనా మూడు నాలుగు కిలోల చేపలు.
నువ్వు నేను ఇక్కడ తెస్తే ఇష్టపడవు అనుకున్నా, ఎందుకంటే సముద్రం చేప కదా.
మా
ఆ కాదు, ఆ ఊర్లో అయితే మంచిగా ఉంటాయి, ఇక్కడ అన్ని ఎక్కడ వస్తాయి అని అంటారు. మంచిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చేప తీసుకురానికి రాదు, తెలియదు ఎట్లా తీసుకురావాలి.
మా నాన్న ఒక రుద్దు రుద్ది
కూర
నీలాగా చూడటానికి అందంగా లడ్డుగా ఉన్న చేప తెచ్చేవారు
తీసుకొస్తా, ఒక చిన్న చేప తీసుకొస్తా, బొచ్చ
తెలుసా? అప్పుడు తినటానికి టేస్టీగా ఉంటుంది.
బొచ్చ తెస్తాను.
బొచ్చ బొచ్చ కాదు, కొర్రమేళ్ళు.
కొరమేనా? కొరమేన ఇప్పుడు ఏడ దొరక.
కొర్రమేళ్ళు కాకపోతే పెద్దది వెడల్పు చేప ఉంటుంది చూసినావా?
అది గుర్రం కూడా వాళ్ళ దగ్గర అంట, నాలుగు వందల యాభై రూపాయలు కిలో అంట.
ఏంటి
కొరమేన మంచిగా ఉన్నాయంట, పెద్ద పెద్దగా. ఒకసారి కిరణ్ గారు, భాను గారు వీళ్ళిద్దరు, రాకేష్ గారు వీళ్ళు ముగ్గురు పోయి తెచ్చుకురంట.
అవునా? నన్ను తీసుకోవు గుర్రం కూడానా?
అది మంచిగా వస్తాయంట గుర్రం కూడా.
నన్ను తీసుకోవో, నాకు తెలుసుగా చేపల గురించి.
పోతావా?
చేపల గురించి నాకు తెలుసు కాబట్టి నన్ను తీసుకోవు.
ఆడ లైఫ్ ఫిష్ అమ్ముతారంట.
కొర్రమీన్లు ఎవడైనా లైవే తీసుకుంటారు, అవి చచ్చిపోతే వాసన వస్తాయి.
అదే
సో చచ్చిపోయినా ఎవ్వరు కొనరు కొర్రమీను చేపలు, అందుకే లైవ్ ఉన్నాయి. మా చిన్న తమ్ముడు అయితే ఎంత పెద్ద పెద్ద చేపలు పట్టుకొస్తున్నాయి, వాడు తెస్తూనే చేపల పులుసు పెడుతూనే చూస్తూనే నోరు ఊరుతుండే. మా తమ్ముడు పుణ్యమాని.
కాదు ఉప్పు అని.
ఉఫ్ ఉఫ్ ములక చీర రోజు చేపల పులుసు తినాల్సింది పోయి పచ్చి పులుసు, ఎగ్ ఫ్రై, మటన్ కర్రీలు తినాల్సి వస్తుంది. అయిపోయిందా? ఆహా, ఇది చాలా హాట్ గురు. ఇవన్నీ తీయాలా ఇక్కడ?
ఏ ఉండనే ఆ ధనియాల పిండి ఉంటుంది.
ఒక్కసారన్నా నేను వంట చేస్తుంటే వీడియో తీసినావా ఎప్పుడన్నా? నిన్ను చూడు, ఎన్నిసార్లు నేను వీడియో తీసి పెట్టినా నీ వంటలు. నువ్వు చేసే ఒకటి రెండు వంటలు నేను ఎన్ని గణం చేసినా ఒక్కసారి కూడా నన్ను వీడియో తీయలే. నన్ను తీయమంటే నా కాళ్ళని, నా వెనకాలని, దిక్కుల్ని తీస్తావు. ఎందుకట్లా? ఎందుకు నా ముఖం తీయమంటే తీయవు చెప్పు?
అమ్మా లైవా?
No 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 go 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 go.
Yes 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 no no. ఎంతమంది చూస్తారు?
ఒక్కరు కూడా లేరు.
ఇక్కడ మస్తుందండి, అడుగు మమ్మీని.
అవునమ్మా, నాకు అన్నంలో ఫాస్ట్ ఫాస్ట్ చేసి
పోరా,
నో
లైవ్ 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 లైవ్.
లైవ్ కాదు.
లైవ్.
నేను చూసినామా, నేను చూసిన
ఏం చూసిరు? చేపల కూర తిందామనుకొని చేప చింతపులుసుతోటి
చేపల కూర చేస్తుండు. చేప అయితే
ఎగ్ కర్రీ తోటి సర్ది పెట్టుకున్నా.
పప్పు అయితే ఇప్పుడు మాకు చేపల కర్రీ చేసిస్తుండు,
ఆయిల్
చేపలు ఫ్రై చేసిస్తుండు పప్ప.
చాలా
ఇప్పుడు పప్ప చేపలు ఫ్రై చేసిస్తుండు, తింటున్నా.
ఆకలి.
ఎట్లున్నా మా మమ్మీ ఫేస్ చూస్తారా? అమ్మ అది కొట్టేసి నీ ఫేస్ చూస్తా.
ఎందుకు నా ముఖం చూసి మీ అందరికి నవ్వు వస్తుంది?
డాడీ నాకు అన్నం పెట్టావా?
ఇప్పుడు నీ ఫేస్, నీ హెయిర్ బ్లాక్ అవుతుంది కదా. ఓకే.
నేను ఒక బెస్ట్ మదర్ని అవ్వాలనుకుంటున్నా. మీ డాడీకి బెస్ట్ వైఫ్ని కాకపోయినా నీకు ఒక బెస్ట్ అమ్మని కావాలి.
ఓకే
నీకు మా అమ్మ అంటే నాకు ఎంత ఇష్టమో మీరు కూడా నన్ను అట్లా అంత ఇష్టమని చెప్పాలి. ఎక్కడికి పై కూర్చో కూర్చో.
అన్నది కూర్చున్నా కూర్చేస్తున్నా.
ఏం వేసినావు? చిట్ చిటా అంటుంది.
ఏమేలే.
ఆయిల్ ఆనియన్ వేసిండు మా.
అరే నాకు అన్నం పెట్టండి, ఆకలి అవుతుంది. ఇక్కడ నేను ఒక మనిషిని ఉన్నా, జరగండి.
ఆగు. ఏ సాన్వి,
ఇప్పుడు ఇస్తే నీ హెయిర్ మొత్తం ఇట్లా వస్తుంది కదా.
ఇంగువేయవా?
ఆహా,
చార్లల్లో ఇంగువే మస్ట్ అండ్ should ఇంగువ. పచ్చి పులుసు టేస్టీగా ఎంతో రుచికరంగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. సింపుల్ అండ్ ఈజీ, చాలా సులువుగా అయిపోతుంది, ఎంతో టేస్ట్గా కూడా ఉంటుంది. కొంచెం స్టవ్ అయితే కొంచెం అయి పెట్టవచ్చు కదా, అది టక్ టక్ అంటుంది. అల్లం పేస్ట్, ఆనియన్ అలానే వేసినావా?
ఆనియన్ వేరే టేస్ట్ వస్తుంది.
నాకు ఆకలి అవుతుంది.
కొత్తిమీర వేసి పిసికినావా?
కొత్తిమీర లేదు,
మొన్న తెస్తీగా
అయిపోయింది.
జరు జరు.
ఆగరా అదిరా,
నేను ఆగమ్మ, నాకు ఆకలి అవుతుంది.
ఆగు, అది ఓపెన్ చేసినాకన్నా ఆగవా? ఈరోజు ఏంటో తెలుసా? ములకసిర. ములకసిర
అంటే
అంటే ఈరోజు చేపల కూర తినాలి.
లేవుగా ఆయన
లేవు మనకి,
మా చేపల కూర లేదుగా.
మా ఇంట్లో అయితే తినాలి. మీ ఇంట్లో చేపల కూరలో దొరకవు, ఎండిన చేపలు దొరకవు, పచ్చి చేపలు దొరకవు.
ధ్వజస్తంభంతో పాటు ముప్పై మూడు. నేనేదో తెగ వంటలు చేస్తున్నాను అనుకుంటున్నాను.
మైరా
ధ్వజస్తంభం వీడియోస్ ఎప్పుడు వస్తాయి?
హాయ్ చెప్పవా? లైక్ చేయమని చెప్పవా?
శనివారం
ప్లీజ్ ప్లీజ్.
పెద్ద అవుతుందంట. మనము తిందామా?
ఓకే
డాడీ
చెప్పవా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా గంట తోటే.
పెట్టుకున్నావా అన్నం? అని డాడీ అన్నం.
రెండు గ్లాసులు అసలు ఇంత అవుతున్నా నువ్వు?
Cute child, congrats Avinash.
Off off.
Thank you Avinash గారు, thank you so much.
ఇంకా
Hi అండి, ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
చాలే. అయిపోయింది.
ఇది పచ్చి పులుసు, అది ఎగ్ కర్రీ
ఆఫ్ ఎక్కడ నాకేసినట్టు.
మీ ఇద్దరికి.
ఏది అమ్మ?
Where are you from bro? Excuse me, where are you from bro? Tell me.
Uganda. I'm from Uganda. Uganda.
అబద్ధాలు చెప్పదు చూసావా? ఎమ్మటే ఆడ చూసినావా వెద్దవా అని వచ్చింది, నీకోసమే వచ్చినట్టు చెప్పు. I'm from Hyderabad అండి.
ఒక చూస్తురా ఏది?
Me also eating fish. అబ్బా, I like fish, I love fish, so and so. ఎన్ని రకాల వంటలు పెట్టినా చేపలు పెడితే మాత్రం నేను లొట్టలు వేసుకుంటా తింటా, అంత ఇష్టము. బట్ ఇక్కడ చేపలు మా ఆయన పుణ్యమా అని మా ఆయన చేసుకున్న కాడ నుంచి చేపల కూర అంటే మర్చిపోయినా.
డాడీ ఇప్పుడు ఫిష్ ఫ్రై చేస్తుండు. ఇప్పుడు డాడీ ఎట్లా చేస్తుండు?
చేపల కూర బదులు ఇలా పచ్చి పులుసులు, ఇలా ఎగ్ ఫ్రైలు,
Please comment section mutton.
ఇలా ఇలా మటన్ కర్రీలు ఇవి తింటూ టైం గడపాల్సి వస్తుంది.
ఎక్కడ ప్లీజ్
దిగు దిగు,
ఒకళ్ళు చూస్తారమ్మా.
నువ్వు దిగు ఫస్ట్.
అమ్మా
మీరెక్కడండి అవినాష్ గారు? Where are you? ఎలా ఉంది కూర? బాగుందా?
నువ్వు ఏం ఎక్కువ తినేటప్పుడు చూపావు.
నువ్వు చూ నువ్వు కూర ఎట్లా ఉంది చెప్పు.
ఉంది.
ఏదో ఒకటి
చూపించమా?
Your husband your husband Uganda, you bad luck me. And నేను కూడా అదే హైదరాబాద్ అంట.
నాకేం అవసరం.
నువ్వు యుగాండానా?
ఉగాండా.
ఏ ముఖం చూపి. తెలుగు వాళ్ళు అయ్యుండి ఉగాండా అని చెప్పుకోవడానికి సిగ్గు లేదు. తెలుగు వాళ్ళమని చెప్పుకోవాలి గర్వంగా. దేశ భాషలందు తెలుగు లెస్స. You don't know.
అరే దాని మైరా ఫోన్ వచ్చిన ఫోన్ ఇవ్వాలి ఇదే.
ఏమై
ఇందాక టేస్ట్ చేయలేమా?
ముక్కలు వేసుకురా నాన్న, ముక్కలతో తింటావా నువ్వు? ముక్కలదేనా?
ఇందాక టేస్ట్ చేయలేదు, ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా.
ఇంకా చేయలేదా?
ఇందాక ఇందాక ఓన్లీ కర్రీ తిన్నా, ఇప్పుడు తింటున్నా.
I'm from Hyderabad అని చెప్పు.
I'm from Hyderabad.
Me daddy Uganda అంట. బ్యాడ్ బ్యాడ్గా. అమ్మా లే కూర్చో కూర్చో, లే నీకు ముక్కలు తీసుకొస్తున్నా లే.
డాడీ చేసే ఎగ్ కర్రీ సూపర్ ఉంటుంది.
ఫస్ట్ టైం చూస్తున్నారండి మా వీడియోస్?
చూడమా
ఎంతసేపు రా నువ్వు పా పెట్టుకుని.
పాపా నాకు కూడా అన్నం పెట్టుకోరా. With char and egg curry.
పళ్ళు చూపారు ఇంకా అంతే. ఇట్లా తింటూ నేను తినలేదా అంటారు. చూపా అమ్మా.
ఇది రెంట్ హౌస్ అండి, మా హౌస్ ఏం కాదు, రెంట్ హౌస్ ఇది. రెంట్కుంటున్నాం. మా ఇల్లుండే దాన్ని అమ్మేసినాం. బట్ మా ఆయన యుగాండా వెళ్ళాల్సి వచ్చింది. సో ఆ యుగాండాలో వెయిటింగ్లో ఉండే ఆయన కోసం ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఇల్లు అమ్ముకున్నాడు. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వరుసగా నాలుగు ఇల్లులు అమ్మిండు. ఇప్పుడు రెంట్కుంటున్నాం. అందుకోసమే హైదరాబాద్ అని చెప్పుకుంటే మళ్ళీ ఈ ఇల్లు అమ్మమంటారేమో అని యుగాండా అని చెప్పుకుంటాడు.
కాలుతుంది అది. చాలా అయిపోయింది.
వాళ్ళది వాళ్ళది కూడా హైదరాబాద్, Uganda.
Uncle ఇక్కడ పులుసేది పప్ప.
ఆగు, మగ్గుతుంది.
But cute choice. Thank you, thank you so much.
Thank you, thank you.
Please ఒక లైక్ కొట్టొచ్చు కదండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా అండి?
అవును అంకుల్.
మైరా నీకు ఎగ్ ఫ్రై నాన్న, మటనా, ముక్కలా? ఇదా ముక్కలు కావాలా, ఇది కావాలా?
అమ్మ ముక్కలు.
ముక్క ఉంది,
కాదు, ఎగ్ ఫ్రై తింటుంది ఆమె.
ముక్క అక్కడ ఉంది.
ఏదైనా నీకు
ముక్క చికెన్ ముక్క, ఫిష్ ఉంది.
ఎంతసేపు చూస్తారా? మా మైరా ఏది ఎంచుకోవాలో అర్థం కావట్లేదు. కోడి కావాలా మేక కావాలా అని, కోడి గుడ్డు కావాలా అని. లాస్ట్కి కోడి గుడ్డు ఎంచుకున్నావా నాన్న? తేనా? ఇదే కావాలా కోడిగుడ్డు? ఓకే తీసుకొస్తున్నా. కాలుతుంది చేయబెట్టకు. మైరా గారికి కూడా ఎగ్ కర్రీ కావాలంట.
ముందే కొంచెం అది పెట్టేసి, అది పెట్టేసి కొంచెం.
యుగాండా ప్లేట్లు వేసి మాకు తినిపిస్తా. Don't worry, some good good time waiting for both of you. Thank you, thank you so much.
వరి అంటే వరి ఉంటది. కాకపోతే ఇంకంతే, ఇంకా చల్తా లైఫ్. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయితాయి అంటారు కదా, అలా సమ్ టైమ్స్ ఇటు, సమ్ టైమ్స్ అటు. నాలుగు రోజులు అత్తకాలం ఉంటే నాలుగు రోజులు కోడల కాలం అంటారు కదా, అలా అయిపోతుంది.
తీసుకో.
ఇప్పుడు మా ఆయన కాలం వచ్చింది. నా కాలం ఎప్పుడు వస్తుందో నేను వెయిట్ చేయాలి. బేబీ కాలుతుంది కూర్చో కొద్దిసేపు.
ఏంటి?
అది మంచిగా
నేను చేయలే.
నువ్వేగా ఆడ పడుకున్నావు.
ఆఫీస్ టైం అయితుంది. ఆ? అర్ధ గంటనా? పది నిమిషాలు చేస్తా, సరేనా? ఏమండి?
ఆదివారం అందరు హస్బెండ్లు అందరు ఇలానే చేస్తారా? మా ఆయన చూడండి నాకు ఎంత హెల్ప్ చేస్తున్నాడు.
ఓ
వరల్డ్లో బెస్ట్ my husband.
అంతేం లేదులే.
చూసారా? కావాల్సుకొని నేను వీడియో తీస్తున్నాను, కావాల్సుకొని ఇంకా ఎక్కువ పని చేస్తాడు.
మరి ఓటు తీయమన్నా నిన్ను వీడియో ఓటు తీయమన్నాడు, నేను తీయమన్నా తీయమనలేగా. నువ్వు చూపించుకుంటున్నావు కదా, ఏదో నీకు ఏ వీడియో లేదు కాబట్టి ఇప్పుడు ఏదో చూపించుకుంటున్నావు అంతే. నువ్వు ఏమన్నా చెప్పినా
ఏంటి ఏమంటున్నావు?
ఇప్పుడు ఏది లేదు కాబట్టి నన్ను తీస్తున్నావు.
ఏది లేదా? ఎందుకు రోజు నువ్వు నువ్వు ఉంటున్నావా?
మరి అదే తీసుకో. ఇప్పుడు నన్ను ఏమని అన్ననా? అనలే కదా, ఎందుకు తీస్తున్నావు?
అంటే కర్త కర్మ క్రియ అన్నీ హస్బెండే కదా.
అంత లేదులే.
నిన్ను తెలుగింటి ఆడపిల్లని, పతియే ప్రత్యక్ష దైవం లాంటి ఆడపిల్లని నేను. కాళ్ళు మొక్కుతాను, అటు ఇటు చేస్తే కాళ్ళు బట్టి కూడా లాగుతాను.
సామి దానా సామి
ట్యాప్ ఆఫ్ చేయరాదు ప్లీజ్,
సామి పోసా కాలుతుంది కాలుతుంది
కాలుతుందిరా.
పోసుకోవాలా?
ఏ కాలుతుంది కాలుతుంది
నేను తీసుకొస్తా పాడికి.
ఆడ పెట్టేసేయ్,
కాలుతుంది కాలుతుంది తీసుకోబో.
ఆడ పెట్టేసేయ్, కాలుతుంది. ఈడ పెట్టేసేయ్. ఆడ పోసుకుంటా.
కొయ్యి కొయ్యి.
ఏంటండి? అటువైపు వాష్రూమ్లో వేడి వాటర్ రెడీ, టవాల్ రెడీ, నీ బట్టలు రెడీ, నీ కర్చీఫ్,
చాలు, దగ్గర పోతుంది.
అఫ్ కోర్స్ అలాంటిదే.
పంచ, కళ్ళద్దాలు, లాకెట్ అన్ని
ఏనానా
కాలింది.
పర్ఫెక్ట్గా తీసి పెట్టిన.
సారీ,
ఒక చాయ్ డబ్బా అది ఇంకా అతి ప్రేమతో పెట్టానండి.
ఒక లైక్ కొట్టొచ్చు కదండి, పుణ్యం ఉంటుంది.
ఈడెప్పుడెప్పుడు ఆఫీస్కి వస్తాడా అని ఆరాటపడుతూ చెత్తడబ్బా నువ్వేసినావు.
సాన్వి తిన్నావా? అంత కర్రీ పెడితే చారు పోసుకున్నావు ఎంతరా?
ఎగ్ చాలా ముంచుకొని తింటే.
తిన్నానా? పెట్టాలా? తినిపించాలా?
ఏ తినండి, నేను వస్తాను. ఓ ఇరవై నిమిషాలు వస్తాను.
అమ్మ నీ వీలో తీత, అమ్మ నీ వీలో తీత నన్ను తింపి, నీ వీలో తీత నన్ను తింపి.
ఎక్కడికి? కూర్చో, నువ్వు మాట్లాడు.
ఏ ఆగు.
నువ్వు ఏడిపోతావు? మరి తినిపించాను పోరాదు కొంచెం.
లేట్ అవుతుంది, ఇరవై నిమిషాలు వస్తాను నేను.
అరే
మన లేట్ అవుతుంది.
నా అవతారం చూసినావా ఎట్లా ఉందో?
ఇరవై నిమిషాలు వస్తాను.
నన్ను చూపిస్తున్నావా?
తినిపించి ఆకలి పెట్టి కూడా.
నేను హెన్నా పెట్టుకున్నారా?
హలో, నేను ఇరవై నిమిషాలు వచ్చేస్తాను. నేను మళ్ళీ లేట్ అయిపోతుంది, ఆయన వెళ్ళిపోతాడు ఒకసారి.
ఏ
నేను బండి మీద పోతాను.
అన్న కోసం పోతున్నావా, అమ్మాయి కోసం పోతున్నావా? ఎవరికి తెలుస్తుంది కదా మైరా?
Morning morning.
Daddy అన్న కోసం పోతున్నాడా, అమ్మాయి కోసం పోతున్నాడా, ఫ్రెండ్ కోసం పోతున్నాడా? చెప్పు.
మన India budget, finance improvement, budget improvement
ఏంద్రా అది?
బియ్యం తీసుకోండి, బియ్యం బియ్యం.
డిస్కస్ చేస్తున్నా. డెవలప్మెంట్.
బియ్యం తేటానికా?
అవును, మన
మీ డాడీ బియ్యం ఇక్కడ అవి తెస్తాను, నేను మా ఊరు నుంచి తెప్పించుకున్నాను నాన్న బియ్యం.
ఫినాన్స్ మినిస్టర్ ఉంటుందా?
పట్టు తెలుసా?
అమ్మ
పెడతారా?
జర తోముకొని బుక్కులు పడితే ఈ నుంచి బయటకు వస్తుంది.
పాపం సండే.
నిర్మలా సీతారామన్.
అట్లా అంటే మాకు కూడా పాపమే కదా. మేము సండే రోజు బయటకు వెళ్ళాలని ఏమేమో ప్లాన్లు వేసుకున్నాం, బట్ అన్నీ అటర్ ఫ్లాప్ అయినా ఇంట్లో కూర్చున్నాం. మాకు కూడా ఉంటుంది కదండి సండే అని. మంచి కూర్చో, మంచి కూర్చో, అన్నం కాలుతుంది.
వెరీ గుడ్, ఇట్లుండాలి నా పిల్లలంటే. మీరు మీరు ఏ మీరు ఏ కోర్సులు చేస్తున్నారమ్మా?
ఫ్యామిలీ అయినాక, పిల్లలు ఉన్నాక ఫ్యామిలీని తీసుకొని వెళ్ళాలి కదా. ఆగునాన్న కాలుతుందిరా ఆ అంటున్నావు. ఒక్కళ్ళు వెళ్తే కోపం వస్తుందా రాదా?
నేను చెప్తా, నేను ఉన్నదే అందుకు కదా, మీ చదువులు ప్రతిసారి గుర్తు చేయాలి. మీది బీటెక్, మనది బిఎస్సి.
ఆ ఆ ఆ ఆ
కరెక్ట్. బీటెక్
కూర్చో.
బిఎస్సి.
అమ్మ
పీనే కా కంపెనీ పోయినా ఖానే కా కంపెనీ ఇస్తాం కదా, ఖానే కే లియే కంపెనీ ఇస్తాం కదా.
From Matrix.
సో తినటానికైనా మమ్మల్ని తీసుకెళ్ళాలి కదా.
Spiking system is used by not ten, not hundred, not even thousand, but over one lakh professional hairstylists.
పెళ్ళయ్యాక ఆడవాళ్ళు ఎన్ని సాక్రిఫైలు చేస్తారు, కానీ మగవాళ్ళు ఎందుకు చేయలేరు?
బీటెక్, మీకు సంబంధం లేని ఇండియన్ ఎకనామీ గురించి మీరు డిస్కషన్ చేస్తున్నారు.
ఏ ఒక్కటి వదులుకోరు కదా. ఏమంటారా మైరా?
అమ్మా, ఇండియా స్టేట్ ఆంధ్ర తెలంగాణ, ఆహా, మన ఇంటి మన ఫ్యామిలీ అస్సలకే వద్దు. మీ గురించి మీరు, మీ చదువుల గురించి, మీ దారి గురించి ఆలోచించి జర బాగుపడండి, సరిపోతుంది. Okay daddy.
తప్పదండి.
ఈరోజు కాలేజ్కి పోతలేము.
తప్పదు. పెళ్ళైనంక అండర్‌స్టాండింగ్‌లు, కాంప్రమైజ్‌లు అన్నీ అలవాటయిపోతాయి.
I mean exams దగ్గరలో లేవు కదా డాడీ.
సాక్రిఫైస్‌లు అన్నీ ఇవే ఉంటాయి కావచ్చు మేబీ.
ఎగ్జామ్స్ ఉన్నప్పుడే పోవాలి. నా పిల్లలు బంగారాలు. జర మీ ఫ్రెండ్స్ కన్నా ఫోన్ చేసి కనుక్కోండి ఎప్పుడో ఎగ్జామ్స్.
కూర్చో నాన్న. కూర్చో. Depends in both. ఇద్దరికీ అండర్‌స్టాండింగ్ ఉంటే పర్లేదు. లేదు అంటేనే కష్టాలు. కాకపోతే మేమిద్దరం అపోజిట్ ఒకరికొకలం. బట్ ఫైట్స్ అయితేనే ఉంటాయి. నెక్స్ట్ కాంప్రమైజ్ అంతే ఇంకా. ఏమంటారా?
అంతే.
హ్మ్. మా పిల్లలైతే ముగ్గురు కూడా I love my daddy, I love my daddy అంటారు.
ఆఫీస్కి
నువ్వు ఇంట్లో నుంచి ఎటన్నా ఎళ్ళిపోమ్మా మా డ్యాడీ ఉంటే చాలంటారు. కూర్చో నాన్న, అన్నం పెడుతున్నా కూర్చో.
ఉంది.
ఇగో ప్లీజ్ కొంచెం గోల ఆపుతారా?
ఎందుకు?
నాది నా- నాది వినపడొద్దా? నిన్ను లైవ్ తీసుకుంటున్నారా?
వద్దు అని.
నువ్వు కూర్చో మంచిగా, మంచిగా కూర్చో.
లేకపోతే నేనే కట్ చేసుకోవాలి, ఇంట్లో నేనే ఉన్నా.
ఇదేంద్రా? ఏదో ఆదిశేషుడి మీద విష్ణుమూర్తి పడుకున్నాడు పడుకున్నావు. కూర్చో మంచిగా.
అవునమ్మా.
ఆ, పట్టు.
ఏమైందండి, ఏమైనా మర్చిపోయినా? ఎందుకు
పద్మస్వామి పద్మనాభ స్వామి పడినట్టు పడుకున్నావు నాన్న, కూర్చో.
ఉన్న దరిద్రం చాలు.
అట్లా తింటే అన్నం ఒంటికి పట్టదు. కూర్చో మైరా.
ఎందుకు ఆ ప్యాంటా కట్టేసుకుందాం.
<chuckles> అపోజిట్ పర్సన్స్ బెస్టా? ఎందుకు కత్తులు కత్తులు పట్టుకొని కొట్లాడుకోవటానికా?
అమ్మా,
మా ఫైటింగ్స్ వస్తే దారుణంగా రక్తాలు కళ్ళ చూడాల్సిందే.
ఇంతకాలం ఖాళీ మిగిలింది.
హ్మ్.
ఖాళీ అయిపోయే వరకు నేను ఎంతైనా అన్నం తింటాను. నా కడుపు నొప్పి వచ్చి చేసిన మళ్ళీ.
అబ్బా! నువ్వు అది తినాలనిపిస్తే తినరాదు. ఎవడొద్దన్నా నిన్ను?
టైం అవుతుంది. ఆఫీసు ఆఫీస్ ఏడికి పోదు, ఆనే ఉంటది. వీటిని వదిలేస్తే ఇల్లంతా బాగుంది. కొడుకు మూసి వచ్చి పిల్ల దగ్గర దాకా అయితే ఎవరు
కొన్ని యాక్టివిటీస్ అన్నా ఇద్దరివి సేమ్ ఉంటే బెస్ట్ ఉంటది.
నువ్వు ఇంట్లో నువ్వు చేసుకో.
మా ఆయన రెడ్ పట్టుకుంటే నేను బ్లాక్ పట్టుకుంటా. నేను వైట్ పట్టుకుంటే మా ఆయన బ్లూ పట్టుకుంటాడు. నన్ను చాక్లెట్ అంటే బిస్కెట్ అంటాడు. నేను థమ్స్ అప్ అంటే వైన్ అంటాడు. సో, మొత్తం ఇట్లా అపోజిట్ ఉంటాయన్నమాట. అదే సేమ్ ఉన్నాయనుకో కొట్లాట రాదు. ఇద్దరు కలిసి కూర్చొని అప్పుడు రెండు కొనాల్సిన అవసరం పడదు. ఇప్పుడు నాకు బిస్కెట్ కావాలి, మా ఆయనకి చాక్లెట్ కావాలంటే రెండు కొనాల్సొస్తది. ఇద్దరికి చాక్లెటే అవసరం అనుకో, ఒక చాక్లెట్ తీసుకొచ్చుకోవచ్చు. లేదా సేమ్ తెచ్చుకోవచ్చు.
ఆఫీస్కి టైం అయిపోయింది కదా, అయినా లేకపోయినా ఏం కాదు, ఈ రోజు లేకపోతే ఏమైతుంది కదా.
కానీ ఇప్పుడు నాలుగు తెచ్చుకోవాలి. హ్మ్.
నేను ఆడుకున్న తప్పుడు నేను తాగుతాను.
సౌండ్ వస్తుంది.
సేమ్ పర్సన్స్ అయితే బోత్ ఇంట్రెస్టెడ్.
చెప్పండి, లేకపోయినా ఏం కాదు కదా. ఫ్యాన్లా జర బెగం పోయినట్టుంది.
సౌండ్ వస్తుంది. పోయి నిచ్చెన తీసుకురా.
సంసారం అంటే ఫైటింగ్స్ ఉన్నాయి పట్టి లెగ్.
నువ్వే తీసుకురా.
సంసారం అంటే ఫైటింగ్స్, ఫ్యామిలీ అంటే గొడవలు. అలా లేకపోతే అలా కిక్కేముంటుందండి.
ఏయ్
పోయి ఒక స్క్రూ డ్రైవర్ తీసుకురా.
ఆ,
కాలుతుంది.
ఆ, కాల్స్తున్నారు వాళ్ళారా.
ఇదిగోండి.
ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ లాగా ఫైటింగ్ చేస్తూనే ఉండాలి.
ఇప్పుడేం తింటారండి? తిననీకి కాదమ్మా, స్పూన్ తీసుకురా పో.
ఆ ఫైటింగ్లో కూడా ఒక కిక్ ఉంటుంది, అఫెక్షన్ ఉంటుంది.
ఇదిగోండి.
అన్నిటికన్నా ముందు బాండింగ్ ఉండాలి.
ఒక మీడియం
ఇద్దరిట్లా ఒక్కళ్ళకన్నా ఫ్యామిలీ మీద రెస్పెక్ట్ ఉండాలి.
ఇదిగోండి.
అప్పుడే ఇంకొకళ్ళు గట్టిగా పట్టుకోలేస్తారు.
మీకు వ్యాన్కి పానకి డిఫరెన్సే కదా.
ఇద్దరికీ ఉంటే ఇంకా అదృష్టం, ఏ గొడవలు రావు, హ్యాపీ ఫ్యామిలీ అవుతుంది.
స్పూన్ అడిగాను కదా, ఇక్కడ వ్యాన్ అడుగుతున్నాను.
అలా ఉండాలంటే లక్ ఉండాలి, తలరాత దేవుడు రాసి పెట్టాలి.
New Colgate Visible White Total.
అమ్మకు
అయిపోయిందా పక్క ప్రాణి? ఏక్ number number కాదు
It's correct White smile.
ఉప్పు మమ్మా.
మైరా, ఒక్కళ్ళు కూడా లైక్ చేయలేదురా.
నమస్తే, నేను మీ చంద్ర చంద్రశేఖర్. ఇప్పుడు మనం సిరిలసీమ టూ వెళ్తున్నామన్నా.
అమ్మ ఎవరైనా ఉన్నారా?
ఈ సిరిలసీమ టూ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఫ్రీగా
ఒక్కళ్ళు ఉన్నారు. లైక్ చేయమని చెప్పొచ్చు కదా. పట్టుకో ఒక నిమిషం, మీకు ముద్ద పెడతా.
ఇదిగోండి.
చెప్పు, మీ పేరేంటో చెప్పు వాళ్ళకి. మంచి పట్టుకో ఫోన్,
ఇంకా మీడియం సైజ్ అంటే ఏదో తెలియదు.
నా పేరు మైదా.
మంచి పట్టుకో. లైక్ చేయమని చెప్పవా? సబ్స్క్రైబర్ చెప్పాను. అబ్బా, లైక్ చేసిరా, thanks చెప్పు.
కొంచెంసేపు కూర్చోవాలా అండి?
Thank you.
Subscribe చేసుకున్నారా అని అడుగు.
ప్రియా, నీ కర్రీ వద్దంటే ఇయ్యి నాకు.
హాయ్ మైరా బేబీ, హాయ్ చెప్తున్నారు. హాయ్ చెప్పు
ఎందుకంత విషయంగా కూర్చున్నావు? ఎప్పుడు ఏదో ఒక బాధ ఉన్నట్టు కూర్చున్నావు. అబ్బాయి డాడా, ఇంకేం బాధ నీకు?
మరోసారి చెప్పు. మైరా సీతు, నీ పేరు చెప్పు.
మైదా
నా పేరు బాగుందని అడుగు.
గుర్తుందా ఈరోజు మనం షాపింగ్
అదే పోనా.
డాడీ షాపింగ్
మా మైరా పేరు ఎలా ఉందో చెప్పండి. మా మైరా పేరు మైరా సీతు అరి, ఏఆర్ఐ అరి.
షాపింగ్.